ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. అవును, ఉత్తమ సేవలు అందించిన ఇరవై మంది పోలీస్ అధికారులకు రాష్ట్ర పోలీస్ శాఖ సేవా పథకాల కింద పురస్కారాలు అయితే అందజేసింది, అయితే అందజేయనుంది. విధి నిర్వహణలో విశిష్ట సేవలు అందించిన ఇరవై మంది పోలీస్ అధికారుల జాబితాలు అయితే తయారు చేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖలో ఉత్తమ సేవలు అందించిన వారికి ప్రతిభ ప్రతి ఏటా కూడా సేవా పథకాలను ప్రదానం అయితే చేస్తూ ఉంటారు. ఈ జాబితాలో ఒకరు ఈ జాబితాలో ఒకరు ఉత్తమ సేవా పథకాన్ని అందుకొనగా పంతొమ్మిది మంది సేవా పథకాల కింద అయితే ఎంపిక అవడం గమనార్హం. పురస్కారాలు ఎంపికైన వారి పేర్లు కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తం మీద చూసుకుంటే ఏది ఏమైనా ఇలాగ ఉద్యోగులకు సంబంధించి ఇలా సేవలు అయితే ఉద్యోగుల సేవలను గుర్తించి వారికి పథకాలు అందించడం అనేది చాలా వరకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి మనకైతే అర్థమవుతుందన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి. అదేవిధంగా తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా నేను ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను అనమాట. ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ నుంచి ఏ అప్డేట్ అయినా మీకు వీడియో రూపంలో అయితే అందుతూ ఉంటుంది అనమాట.